ఈ బొడ్రాయి విషయంలో బాగా చికాకు చేస్తారు. అయితే చందాలకు వచ్చారు వాళ్ళు. వస్తే మేము 2000 ఇస్తాము, ఎందుకంటే మేము పూజలు చేయము, కొబ్బరికాయలు కొట్టము, మేము ముస్లిం కదా, మేము 2000 ఇస్తామనంటే అది కాదు, అది కుదరదు, మాకు ఖచ్చితంగా 6000 ఇవ్వాల్సిందే అంటే, మేము పూజలు చేయం కదా అంటే మీరు ఊర్లో ఉంటున్నారు కదా అనేసి అంటున్నారు. అయితే ఊర్లో ఉన్నంత మాత్రం మేము అసలుకి ఇయ్యమంటలేదు కదా, 2000 ఇస్తాను అంటున్నాం మేము. మీరు దానికి ఎందుకు ఒప్పుకోరంటే మేము ఒప్పుకోము, లేకపోతే ఊర్లో నుంచి అన్న వెళ్ళిపోవాలి, మీకు నీళ్ళు కట్ చేస్తాం, కరెంటు కట్ చేస్తాం, మీకు నీళ్ళు రానికుండా. ఇప్పటికి నీళ్ళు కూడా రావట్లేదు సార్, మాకు వారం అవుతుంది. నీళ్ళు అసలు రానియట్లేదు. స్లోగా తిప్పితే మాకు రావన్న సంగతి వాళ్ళకు కూడా తెలుసు. ఆ నీళ్ళు రావట్లేదు, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మాకు ఒక షాప్ ఉంది సార్, కిరాణా షాపు. అయితే ఆ షాప్కి ఇప్పుడు ఇటువైపు వాళ్ళని కూడా రానివ్వట్లేదు. అయితే అటుపక్క వాళ్ళని కూడా వాళ్ళకి సంబంధం లేదు బొడ్రాయి గురించి. అయితే వాళ్ళని కూడా రావద్దు, వస్తే మీకు 12,000 వేస్తాం, మీరు రావద్దు, వాళ్ళతో మాట్లాడవద్దు అనేసి ఇట్లా డిమాండ్ చేసి ఎవరిని కూడా కట్టడి చేసి వాళ్ళతో మాట్లాడితే పైన వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళు మీ ఇళ్ళకి రావద్దని వాళ్ళు వీళ్ళు అంటున్నారు. అయితే మొత్తం ఇక మస్తు బాధ పెడతాను.
అయితే మా అత్త మామ వాళ్ళు సందా ఇచ్చారు, మీరు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మా ఇంటికి ఎవరిని రానియట్లేదు, మాతో ఎవరిని మాట్లాడనియట్లేరు, కొట్లలకు పోనివ్వట్లేదు, పనికి వెళ్ళనివ్వట్లేదు.
కోట్లకు పోనిస్తలేదు,
నీ పేరేంటి చెప్పమ్మా?
లలిత.
ఇంటి పేరు?
కొమరం.
పనికి వెళ్తే కూడా ట్రాక్టర్లో
ట్రాక్టర్లో ఎక్కొద్దు, దిగి వెళ్ళిపోయింది, లేకపోతే
దింపేశారంట వాళ్ళ వీళ్ళ అత్తయ్యని కూడా
అత్తయ్య వాళ్ళని దింపేశారు.
పని మాతో పనికి రావద్దు, మీరు వస్తే మాకు ఫైన్ వేస్తాం.
రూపాయలు ఇస్తున్నాం సార్ నెలకి, మాకు నీళ్ళు ఇస్తే మేము 50 రూపాయలు ఇస్తున్నాం. నేను అన్నాను, మీ తాతగారు సొమ్ము కాదు కదా, మీ ఇంట్లో నుండి మాకు ఇవ్వట్లేదు కదా అని నేను అన్నాను సార్. ఈమెకి పెళ్ళైనా కానీ ఒకళ్ళు చనిపోయినా కానీ అసలు ఎవ్వరు వీళ్ళ ఇంటికి రావద్దని మళ్ళీ అన్నారు సార్. అని మా పాప పెళ్ళప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు సార్. ఇబ్బంది పెట్టి డబ్బులు మేము 5,000 ఇచ్చినా కానీ ఒక్కళ్ళు కూడా మళ్ళీ మా పాప పెళ్ళికి రాలేదు సార్. అదొకటే కాదు సార్, మేము
వాళ్ళ పేర్లు చెప్పు. ఇబ్బంది పెట్టిన
అంటే ఊరు మొత్తం సార్.
అసలు ముఖ్యంగా ఎవరు పెద్ద మనుషులు ఎవరు?
ఇప్పుడు ఎవరు?
ఇప్పుడు ఎవరు బొడ్రాయి?
ఎవరు చేశారు?
మాజీ సర్పంచ్, ఇంకా
సర్పంచ్.